శుభోదయం, అందరికీ నమస్కారం. నేను ముఖ్యంగా వీడియోలు చేయడంలో ఒక పరమ ఉద్దేశ్యం ఉంది. నేటి యువత దారి తప్పుతూ ఉంది. పరదేశ నాగరికత వ్యామోహంలో పడి పిచ్చి వేషాలు, వెర్రి వేషాలు వేస్తూ ఉన్నది యువత. మన దేశానికి భవిత యువతే. అది మరచిపోయి బాధ్యతారాహిత్యంతో తాము చదువుకున్న చదువుల జ్ఞానాన్ని కూడా మరచి తప్పు త్రోవలు పడుతున్నారు. 10వ తరగతి చదివే విద్యార్థులే బీర్ బ్రాందీలకు అలవాటు పడుతున్నారు. చెడు సహవాసాలతో చెడు మార్గాలలో ముందుకు వెళ్తున్నారు. వారు తమ చేతులతో తామే తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారన్న విషయాన్ని తెలుసుకోవడం లేదు. వయసు అలాంటిది. ఈ సందర్భంలో మన సనాతన ధర్మంలో దానం, ధర్మం, సత్యం, న్యాయం అనే మార్గములో నడిచినటువంటి దివ్య పురుషులు ఎందరో ఉన్నారు. దాన గుణంలో, ధర్మాన్ని పాటించడంలో, సత్యాన్ని పాటించడంలో శిబిచక్రవర్తి, బలిచక్రవర్తి. శిబిచక్రవర్తి ఒక పావురాన్ని రక్షించడం కోసం ఒక గరుడ పక్షి దాన్ని చంపడానికి రాగా తన శరీరంలోని మాంసం కోసి ఇచ్చి ఆ చిన్న పక్షిని రక్షించాడు. బలిచక్రవర్తి సాక్షాత్తు విష్ణుమూర్తియే వామనావతారంలో వచ్చాడని తెలిసి కూడా ఆయన కోరినటువంటి కోరికను తీర్చడానికి తన్ను తానే బలి ఇచ్చుకున్నాడు. ఇంకా దానకర్ణుడు, అతను ఎప్పుడూ ఇచ్చిన మాటను తప్పకుండా ప్రతి ఒక్కరికి దానమిచ్చి అడిగిన వారికి లేదనకుండా చివరికి సాక్షాత్తు ఆ దేవేంద్రుడే మారువేషంలో, బ్రాహ్మణ వేషంలో వచ్చి తన కవచ కుండలాలు అడుగగా తీసి, అవి లేకపోతే తన ప్రాణానికి గండం అని తెలిసి కూడా కవచ కుండలాలను దానం చేసినటువంటి మహానుభావుడు కర్ణుడు. వీళ్ళందరికంటే రంతిదేవుడు.
ఈ రంతిదేవుడు రాజ్యాన్ని పరిత్యజించి ఒక సన్యాసిలా తాను తన కుటుంబం పరివ్రాజ వృత్తిలో అలా దేశ సంచారం చేస్తూ వెళుతూ వెళుతూ ఒకసారి 48 రోజులు ఉపవాసం ఉన్నాడు. 49వ రోజు ఎవరో కొంత ఆహారాన్ని తెచ్చి వారికి సమర్పించి వెళ్ళాడు. 48 రోజుల ఉపవాసానంతరం లభించిన ఆహారాన్ని స్వీకరించాలనేటువంటి ఒక ఆతురతతో సిద్ధపడుతుండగా మొదట ఒక వ్యక్తి వచ్చి ఆకలి, అయ్యా ఆకలి, ఏమైనా పెట్టండి అని అడిగాడు. ఆయనకు సమర్పించిన ఆహారములో మొదటి పాయసాన్ని ఆయనకు దానం చేశాడు. కొంచెం సేపటికి రెండవ వాడు అయ్యా ఆకలి అని వచ్చాడు. వాడికి కూడా అన్నం దానం చేశాడు కొంత. మళ్ళా మూడవ వ్యక్తి వచ్చాడు. భవతీ భిక్షాందేహి, ఆకలితో ఉన్నాను, ఏమైనా పెట్టండి అంటే ఆయనకు కూడా కొంత అన్నాన్ని దానమిచ్చాడు. మిగిలిన దాన్నైనా తిందామని సిద్ధమైతే ఒక కుక్క తోకాడించుకుంటూ వచ్చింది. ఆ మిగిలిన కొంచెం అన్నాన్ని కూడా ఆ కుక్కకు సమర్పించి మంచినీళ్లు తాగి తన ఉపవాసాన్ని కొనసాగించాడు రంతిదేవుడు. అలాంటి వారిని ఇప్పుడు భూతద్దం పెట్టి వెతికినా ఈ కలియుగంలో దొరుకుతారా చెప్పండి? అంతటి దివ్య పురుషుడు దానగుణము, ధర్మము అనేటువంటి దాన్ని అనుసరించుట, సత్యాన్ని పాటించుట. ఆ సత్యహరిశ్చంద్రుడి కథ అందరికీ తెలుసు కదా. కాబట్టి రంతిదేవుడు కూడా రాజయ్యి రంతిపురానికి రాజుగా ఉండి కూడా ఆయన రాజ్యాన్ని పరిత్యజించి ఒక సన్యాసిగా, ఒక సాధారణ వ్యక్తిగా జీవించాడంటే ఇంకా అతని చరిత్ర ఎంత గొప్పదో తెలుసుకోవాలి. నేటి యువత ఆ రంతిదేవుని యొక్క క్రమశిక్షణ, అతని యొక్క దివ్య గుణము, మనం పస్తులున్నా ఒకరికి కడుపు నింపాలనేటువంటి తత్వం ఎంతమందికి ఉంది ఈ రోజుల్లో? మన దేశంలో కోటీశ్వరులకు కొదవ లేదు. అన్నమో రామచంద్ర అని అలమటించే వారికి కూడా కొదవ లేదు.
ఉన్నవాడు లేనివాణ్ణి ఆదుకుంటే మన దేశం ఎలా ఉంటుంది చెప్పండి? రామరాజ్యంలా ఉంటుంది. అడుక్కునే వాళ్ళు లేని దేశంలా తయారవుతుంది. లేదే, 10 కోట్లు సంపాదించిన వాడు 100 కోట్లు అంటాడు, 100 కోట్లు సంపాదించిన వాడు 1000 కోట్లు అంటాడు. అంతులేని సంపదలు, సిరి సంపదలు సంపాదించిన వాడు దేవేంద్ర పదవి కావాలంటాడు. ఎక్కడికి ఆశకు అంతం? కాబట్టి ఎంత సంపాదించినా చివరికి మన వెంట ఏదీ రాదు. మనం చేసిన మంచి చెడు మాత్రమే మన వెంట వస్తాయి. ఈ శ్లోకాన్ని వినండి. అర్థే గృహే నివర్తంతే శ్మశానే మిత్ర బాంధవా సుకృతం దుష్కృతం చైవ గత్యంత మనుగత్యతి. చిన్న శ్లోకం, పెద్ద అర్థం. అర్థాన్ని వివరిస్తా. మన మరణానంతరం మన ఆస్తి పాస్తులు ఏవి, మన బంగళాలు, అపార్ట్మెంట్స్, మహల్స్ ఏవి మన వెంట రాదు. మనం సంపాదించిన బ్యాంక్ బ్యాలెన్సులు 10 రూపాయలు వెంట రాదు. ఇంట్లో ఉన్నటువంటి బంగారు, వెండి ఆభరణాలు ఏవి రావు. మరి మిత్ర బాంధవులు ఎంతవరకు వస్తారు? శ్మశానం వరకు వస్తారు. భార్యాభర్తలు, బిడ్డలు శ్మశానం వరకే వస్తారు. దాని తరువాత గుంతలో కూర్చుంటామంటారా ఎవరైనా? భర్త పోతే భార్య అంటుందా? భార్య పోతే భర్త అంటుందా? తండ్రి పోతే పిల్లలు అంటారా? లేదే. మరి మన వెంట చివరి వరకు వచ్చేవేవి? మనము చేసిన మంచి చెడ్డలు మాత్రమే. సుకృతం దుష్కృతం చైవ గత్యంతమనుగత్యతి. సుకృతం కానీ అంటే మంచి పని కానీ, దుష్కృతం కానీ చెడు పని కానీ మనల్ని వదలకుండా మన వెంటాడి వస్తాయి. మనం ఎక్కడికి వెళితే అక్కడికి నీడలా వెంటాడుతాయి సుమా. తస్మాత్ జాగ్రత్త. కాబట్టి యువత చెడుదారులు పట్టకండి. మీరే భరతమాత ముద్దు బిడ్డలు, కాబోయే భావి భారత పౌరులు.
మీ విద్యుక్త ధర్మాన్ని మరువకండి. గురుతర బాధ్యత మీ భుజ స్కంధాల మీద ఉంది. ఈనాడు రాజకీయం భ్రష్టు పట్టుతూ ఉంది. 60, 70, 80 దాటిన వయసు మళ్ళిన వాళ్ళు కూడా కుర్చీ వదలకున్నారు. పాత చింతకాయ పచ్చడి పరిపాలన సాగుతూ ఉంది. స్వార్థం పెట్టరేగిపోతూ ఉంది. అధికార దాహంతో రాజకీయ నాయకులు తహతహలాడుతున్నారు. కాబట్టి ఇలాంటి విధానం మారాలి. ప్రజాస్వామ్యం సక్రమంగా నిర్వహించబడాలి అంటే, రాజ్యాంగం సక్రమంగా అమలు పరచబడాలంటే యువత ముందుకు రావాలి. యువనాయకత్వం మాత్రమే ఈ దేశాన్ని ముందుకు నడిపించగలదు. శుభం భూయాత్. జై హింద్. బోలో భారత్ మాతాకి జై.